విజయనగరం జిల్లాలో జిందాల్ ఉక్కు కర్మాగారం మూసివేతపై యాజమాన్యంతో కార్మిక సంఘాల చర్చలు ముగిశాయి. కార్మికుల సమస్యలు, డిమాండ్లపై రెండు గంటల పాటు చర్చలు జరిపారు. ముందస్తు సమాచారం లేకుండా ఫ్యాక్టరీ మూసివేత, యాభై ఏడు మంది కార్మికులకు లే ఆఫ్ ప్రకటించడాన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకించాయి. కర్మాగారం మూసివేత నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని వారు కోరారు. అయితే కొత్తవలస యూనిట్లోని కార్మికులందరినీ ఒడిశా జాజ్పూర్ యూనిట్లో పని కల్పించేందుకు యాజమాన్యం అంగీకరించింది. అన్ని సౌకర్యాలతో ఉద్యోగం ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేశారు. మిగిలిన రెండు డిమాండ్లపై నిర్ణయాన్ని సోమవారం ప్రకటిస్తామని జిందాల్ యాజమాన్యం కార్మిక సంఘాల నాయకులకు తెలిపారు.
ఈ రోజు మూతపడడానికి కారణం ఏంటంటే మాకు రా మెటీరియల్ రాలేదు, కనీసం మూడు నెలలు టైం పడుతుంది అన్నారు. దాని పరిణామం ఏంటంటే ఇక్కడ నుంచి మీకు ఎంప్లాయీసే కాదు సీఏ లేబర్ని కూడా మేము జాజ్పూర్ పంపిస్తాం అని అన్నారు. దానికి మా నాయకులు అన్నారు, మాకు వచ్చే జీతాలు ఈ తక్కువ జీతాలతో మేము ఎలాగ వెళ్ళేవి కాదు కదండి అంటే మేము దానిపై ఎక్సెస్ చేసే వాళ్ళకి పెడతామండి, దాని దాని తాలూకా భద్రతను కూడా వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. మేము కనీసం ఇక్కడ ఈ మూడు నెలల పాటు అక్కడికి వెళ్ళి పనిచేసే కంటే నెలకి రోజులు కల్పించాలని కోరుకున్నాం. దానిపై కూడా ఒకసారి చర్చ చేస్తాం టాప్ మేనేజ్మెంట్ అన్నారు. ఈ నెల శాలరీ పూర్తిగా ఇమ్మని మేము అందరం డిమాండ్ చేసాం. అంటే దాని గురించి చర్చ చేస్తామన్నారు.
మేము ఇక్కడ కంప్లీట్గా పర్మనెంట్గా క్లోజ్ చేసేటటువంటి ఆలోచన అయితే లేదు. ఖచ్చితంగా మళ్ళీ ఇది తెరుస్తాం. రా మెటీరియల్ వచ్చే వరకు కూడా వీళ్ళకి ఎక్కడో దగ్గర ఉపాధి కల్పించాలి కాబట్టి ఆ చర్యలు తీసుకొని మేము అక్కడ పంపిస్తామని అన్నారు. మేము కొన్ని డిమాండ్స్ వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు మాకు కూడా ఏదైనా ఒక అండర్స్టాండింగ్ అక్కడ వెళ్ళడానికి జరిగితే మాత్రం అది డీసీఎల్ దగ్గర కూడా పెట్టి ఒక ఎంఓయూ రాసుకొని పంపిద్దామని చెప్పామన్నారు. సో అది వాళ్ళకి మాకు సోమవారం నాటికల్లా చెప్తామన్నారు.